Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఇరవై ఆరో తారీఖు నుంచి అంటే మరొక రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా యాసంగి సీజన్కు సంబంధించి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఈ నేపథ్యంలో కొన్ని రైతులకు మరికొన్ని సూచనలు అయితే చేశారు. ఎవరైతే ఇంకా దరఖాస్తు అంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో, అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే రాలేదో వారంతా కూడా ఇలా చేసి మీరు మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, మీ దరఖాస్తులకు ఈ ఒక్కరోజు మాత్రమే సమయం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఇప్పటి వరకు దరఖాస్తుల జాబితాలో పేరు రానటువంటి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సాయాన్ని కూడా విడుదల చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సాయాన్ని ఎప్పుడు విడుదల చేస్తుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీకు నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఈ యొక్క సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కాలి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మరొక రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో రైతు భరోసా కింద డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. గతంలో పదిహేను వేలు ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తామన్నారు. యాసంగి సీజన్కి సంబంధించి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మరొక రెండు రోజుల వరకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితాలను అయితే విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. అర్హుల జాబితాలు ఏంటంటే చాలామంది పేర్లు అయితే రాలేదన్నమాట. ఇక అటువంటి వారందరూ కూడా మనకు కొన్ని గందరగోళ పరిస్థితులు అయితే కూడా ఏర్పడుతున్నాయి. అంటే గ్రామ సభలు అనేటివి పెట్టారనమాట. గ్రామాల్లో గ్రామ సభలు, వార్డుల్లో వార్డు సభలు, బస్తీలో బస్తీ సభలు అనేటివి పెట్టి అర్హులను గుర్తించేందుకు అర్హుల జాబితాలను విడుదల చేయడం జరిగింది. అర్హుల జాబితాలో చాలామంది పేర్లు లేవని వారు ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏం చేసిందంటే మరొకసారి అవకాశం కల్పించింది. అంటే గతంలో ప్రజాపాలనలో అప్లై చేసుకున్నా కూడా చాలామంది పేర్లు ఇక్కడ రాలేదని, ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ప్రజాపాలనతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరొకసారి అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పిస్తూ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మరొకసారి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఇక రైతులంతా కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోవచ్చని గ్రామ సభలు అయితే జరుగుతున్నాయని రేపు చివరి రోజు అనమాట, అంటే ఈరోజు చివరి రోజు అనమాట ఈ గ్రామ సభలో. ఈ యొక్క ఈరోజు చివరి రోజులోపు మీరు కనుక దరఖాస్తు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ దరఖాస్తులను చేసుకుని మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. రైతులందరికీ కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతోంది. అందరికీ కూడా గతంలోనే మనకు ప్రజాపాలన కింద అవకాశం అయితే ఇచ్చారు. అంటే ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి కొత్తగా రైతు భరోసాకు. అంటే గత ప్రభుత్వంలో రైతు బంధు పొందుతున్న వారికి అయితే అవసరం లేదు, కానీ కొత్తగా ఈ యొక్క రైతు భరోసాకు అప్లై చేసుకోవాల్సి అనుకున్న వారు మీరు ఈ రైతు భరోసా సంబంధించి మీరు దాదాపు పన్నెండు వేల రూపాయలను తీసుకోవాలంటే మీరు అప్లై చేసుకోవాలంటే గతంలో చాలామంది ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తులు ఏవైతే పెట్టారో ఆరు రోజుల పాటు కూడా అప్పట్లో చాలామంది అప్లై చేసుకోవడం జరిగిందనమాట. ఈ అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే గతంలో మనకు చేసుకున్న వారు కొన్ని కొంతమంది అప్లికేషన్లన్నీ కూడా రిజెక్ట్ అవ్వడం, లేకపోతే ఒకటికి రెండు సార్లు అప్లికేషన్ వేసుకోవడం, ఇలా వాటి వల్ల ఏంటంటే చాలామంది దరఖాస్తులు అనేది మనకు రాలేదన్నమాట. ఇక వారు ఇబ్బంది పడడం జరిగింది. అంటే వాళ్ళకు అవకాశం అయితే లేదు. అంటే అర్హుల లిస్టులో ఇప్పుడు ఏదైతే గ్రామ సభల్లో అర్హుల జాబితాలు ప్రదర్శిస్తున్నారు, ఈ అర్హుల జాబితాల్లో వారి పేర్లు అయితే రాలేదన్నమాట. ఇక అర్హుల జాబితాలో పేర్లు రాకపోవడంతో వాళ్ళంతా కూడా ఇబ్బంది పడడం జరిగింది. ఇక అటువంటి వారందరి కోసం కూడా మన తెలంగాణ ప్రభుత్వం నాలుగు రోజుల పాటు కూడా అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా అవకాశం కల్పించారు. మీ ఊర్లోనే గ్రామ సభలు అనేది పెడుతూ ఉన్నారు. ఆ గ్రామ సభల్లో మీరేం చేయాలంటే ఒకవేళ మీకు ఈ ఇరవై ఆరో తారీఖున నాలుగు పథకాలు అమలవుతున్నాయి కాబట్టి మీకు ఈ రైతు భరోసానే కాదు, కొత్త రేషన్ కార్డుల కోసం కానీ, లేకుంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఆరు వేల రూపాయల పథకం కోసం కానీ, అలాగే ఇందిరమ్మ ఇండ్ల కోసం కానీ, కొత్త రేషన్ కార్డుల కోసం కానీ, రైతు భరోసా కోసం కానీ ఏ పథకం డబ్బులైనా కూడా మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు ఈ యొక్క పథకానికి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అవకాశం ఉంది. డైరెక్ట్గా మీరు తగిన పత్రాలు ఇచ్చి జిరాక్స్లు, మీ ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఇవన్నీ జిరాక్స్లు ఇచ్చి మీరు ఏం చేయొచ్చు అంటే నేరుగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే అందించబోతోంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఇప్పుడే అవకాశం. ఈ నాలుగు రోజుల్లో మీరు అప్లై చేసుకుంటే కనుక ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మీకు నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు రావాలి, మీకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రావాలంటే మీరు ఈ విధంగా చేయడం తప్పనిసరి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. చాలామంది ఏంటంటే మనకు ఇంకా ఎవరైతే దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా కొన్ని కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే మిస్ అవుతున్నాయి. అలాగే కొన్ని బ్యాంకులు ఇప్పుడు విలీనం అయిపోవడం జరిగింది. ఈ విలీనం అయిపోయిన బ్యాంకులకు ఎట్లా అంటే ఈ విలీనం అయిపోయిన బ్యాంకులకు ఎట్లా అంటే మనకు ఈ ఐఎఫ్ఎస్సి కోడ్లు అయితే మారిపోతాయి. ఈ ఐఎఫ్ఎస్సి కోడ్లు మారిపోవడం వల్ల కూడా అంటే చాలామంది ఈ యొక్క పథకాలకైతే దూరం అయిపోతున్నారనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఇప్పుడు అవకాశం కల్పించింది. ఇక ఈ పథకంలో అంటే రైతు భరోసాకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అలాగే మనకి యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే కూడా ఇప్పుడు అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతున్నా కూడా మీరు అశ్రద్ధ చేయకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యాసంగి సీజన్కి సంబంధించి ఒక్కొక్క ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. గతంలో చూసుకుంటే మనకి ఏం చెప్పిందంటే కేవలం పంటలు వేసిన వారికి మాత్రమే రైతు భరోసాను అందిస్తామని చెప్పినప్పటికీ కూడా మళ్ళీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయాన్ని మార్చుకోవడం జరిగింది. అంటే ఎవరికైనా ఇస్తాము, ఇబ్బంది లేదు, ఎవరైనా ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా వ్యవసాయ భూమి అయితే చాలు, అంటే గుట్టలు రాళ్ళు వీటికి అయితే ఇవ్వము, అలాగే మాజీ ప్రజాప్రతినిధులకైతే ఇవ్వము, మిగిలిన వారికి వీళ్ళందరికీ కూడా రావు కానీ పైసలు ఖచ్చితంగా వ్యవసాయ భూమి ఉంటే చాలు, వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలు, చెట్లు రాళ్ళు ఉంటే కనుక ఈ యొక్క రైతు భరోసా ఇవ్వము. ఇక ఈ రైతు భరోసాకు సంబంధించి ప్రత్యేక గ్రామ సభలను అయితే కండక్ట్ చేస్తున్నాం, వీటిలో మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రత్యేకంగా అర్హులను గుర్తించడానికి కూడా ప్రత్యేక విధానాన్ని మేము తీసుకొచ్చాం. ఈ విధానం ద్వారా మీకు అప్లై చేసుకుంటేనే మీకు పైసలు అయితే వస్తాయి. ఇక అర్హులను కూడా గుర్తించి అర్హుల జాబితాలు ఇప్పటికే ప్రదర్శించాం. మీరు వాటిలో ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేసుకుని మీ పేరు కనుక లేకపోతే మీకు అర్హత ఉంటే మీరు ఈ గ్రామ సభలో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.